నగరంలోని 19వ డివిజన్ హౌసింగ్ బోర్డు కాలనీ పరిసర ప్రాంతాల్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమం, అభివృద్ధికి తిరిగి పట్టం కట్టాలని ఓటర్లను విజ్ఞప్తి చేశారు. ప్రచార కరపత్రాలను ఇంటింటికి అందజేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా 25,000 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశామని, తిరిగి ప్రభుత్వం రాగానే అందరికీ ఇళ్లు కట్టించి ఇస్తామని హామీ ఇచ్చారు. 19వ డివిజన్లో 12 కోట్లతో అభివృద్ధి చేశామని, ఇంకా మరింత అభివృద్ధి చేస్తామని కార్పొరేటర్ ఈదర వెంకట సురేష్ బాబు తెలిపారు. ఎవరో చెప్పిన మాటలు వినకుండా అభివృద్ధి చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డికి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఒక్క డివిజన్లోనే ఇంత అభివృద్ధి జరిగితే ఇంకా నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందిందో ప్రజలు ఆలోచించి అభివృద్ధి చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి అండగా నిలబడాలని అన్నారు. చంద్రబాబు మనుషులు వాలంటీర్ల ద్వారా పింఛన్లు పంపిణీ చేయకుండా అడ్డుకోవడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. మళ్లీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందని తెలిపారు. డివిజన్ అధ్యక్షుడు రాజేష్, ఇన్ఛార్జ్ నరాల రమణారెడ్డి, కరుణాకర్, భాగ్యనగర్ ఇన్ఛార్జ్ నరేష్, గణేష్, పవన్, అనిల్, కోటి, చలపతి, జిలానీ బాషా, సౌరి, మీరా మొహిద్దీన్, సుజాత, పద్మ, శశికళ, బాలసరస్వతి, జిల్లా మహిళా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, కార్పొరేటర్ గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, సుతారం శ్రీనివాసరావు, వైసీపీ నాయకులు నాగూర్, మురళి, దుగ్గిరెడ్డి ఆంజనేయరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాలినేని శచీదేవి గారు గత 4 రోజుల నుంచి housing board colony, Bhagyanagar, bank colony ఏరియాల్లో విస్తృతంగా పర్యటించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా భాగ్యనగర్ కానీ, హౌసింగ్ బోర్డు కానీ, బ్యాంక్ కాలనీలో కానీ ఈ రోజుతోటి ఇంటింటికి డోర్ టు డోర్ ప్రచారం ఈ రోజుతో ముగిసింది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా చక్కని దీవెనలు ఇస్తూ బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటూ ఈరోజు శచీదేవి గారిని ఆహ్వానించటం ప్రతి చోట ఎక్కడికి వెళ్ళినా కానీ నీరాజనం పలుకుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా 19వ డివిజన్ విషయం తీసుకుంటే దాదాపు ఈరోజు ఒంగోలు నగరంలో అన్ని డివిజన్ల కంటే అత్యధికంగా 12 కోట్ల రూపాయల దాకా దాదాపు ఈ డివిజన్లో పనులు జరిగాయి. మరి ఈ సందర్భంగా ప్రజలందరూ గుర్తుపెట్టుకుని కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయానికి తమ వంతుగా ప్రజలు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తూ ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, శ్రీనివాసరెడ్డి గారికి అఖండమైన మెజార్టీతో ఈ డివిజన్లో కూడా ఖచ్చితంగా మెజార్టీ వస్తుందని చెప్పి మేము ఘంటాపదంగా చెప్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా తీసుకుంటే మరి పెన్షన్స్ విషయంలో, ముసలి వాళ్ళ విషయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాజకీయం చేస్తున్నారో అందరికీ తెలిసిందే. తనకి దగ్గర వాళ్ళ ద్వారా అతను హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసులు వేయించి మరి వాలంటీర్ వ్యవస్థని ఈరోజు ఆయన విమర్శలు చేస్తూ ముసలి వాళ్ళని కూడా ఈరోజు ఆయన ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈరోజు వస్తూ ఉన్నది. ప్రజలందరూ కూడా ఈరోజు గమనిస్తూ ఉన్నారు. మరి పెన్షన్స్కి ఈరోజు వృద్ధులు ఎంత ఇబ్బంది పడుతున్నారో మరి ఈ ఎండలకి చూస్తూ ఉన్నాం. అందరూ వచ్చి సచివాలయాలకు తీసుకోవాలంటే మరి 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 80 ఏళ్ళు దాటిన వాళ్ళు నిజంగా వాళ్ళైతే నిజంగా కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకొని మరి ఎప్పుడు వాళ్ళు కూడా చివరికి ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయా, చంద్రబాబు నాయుడు గారికి తగిన బుద్ధి ఎప్పుడు చెప్తామా అని చెప్పని ప్రజలందరూ కూడా వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఒంగోలులో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవటం ఖాయం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపు 120, 125 సీట్లతోటి మరలా ఈ రాష్ట్రానికి సంక్షేమ కార్యక్రమాలు మరియు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారని చెప్పని ఈ సందర్భంగా ఘంటాపదంగా తెలియజేస్తాం.